ఒక కర్ర నాటండి, కర్ర నాటి దానికి ఒక తాడు కట్టండి, అక్కడ ఓ పశువు ఆవు దేనో కట్టండి. ఆ ఆవుండి మేస్తూ ఉంటుంది. ఎంత దూరం ఎంత దూరం తెలిసినా ఈ తాడు ఎంతవరకు ఉందో అంతవరకే. ఒక సర్కిల్ చుడుతుందండి, చూచారా? ఈ రేడియస్ ద్వారా ఒక సర్కిల్ చుడుతుంది, ఈ లోపల గడ్డి మేస్తుంది అంతే, చూచారా? ఇంకా దూరం పోవటానికి తాడు అనేది అడ్డుగా ఉందండి. అందుచేత ఈ పశువుకి ఏ విధంగా పరిమితమైనటువంటి స్వాతంత్ర్యం ఉన్నదో, స్వాతంత్ర్యం ఉన్నది, చక్కగా గడ్డి మేయొచ్చు, ఎంతవరకు? ఈ తాడు ఉన్నంత వరకే, తర్వాత దూరంగా పోవటానికి లేదు. అదేవిధంగా జీవుడు ఈ బాహ్యమైనటువంటి శత్రువులను జయించినంత మాత్రం చేత పూర్ణమైనటువంటి ఆనందం వాడి కలగదండి. ఈ లోపల శత్రువుల్ని జయించాలి. ఆనాడు ప్రహ్లాదుడు ఏం చెప్పాడు చెప్పండి? తన తండ్రి హిరణ్యకశిపుడు చాలా బాధలు పెట్టాడండి. ఏ అప్పుడు ప్రహ్లాదుడు, నాయన శత్రువులను బయట శత్రువులందరినీ తరిమేసినారు, నీ లోపల శత్రువులు ఏమైపోయినారు చూడు. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానేకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రులారూరు. ఎంత చక్కగా చెప్తాడు చూడు. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, అన్ని ఒక నిమిషంలో జయించేశావు బయట లోకాలు. ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రులార్వురన్ ప్రభిన్నుల జేయ చేసిన ప్రాణికోటిలో విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర. వారిని జయించమంటాడు చూచారా? కనుక ఇప్పుడు రామచంద్రుడు కొంచెం పెంచేశాడు. ఇప్పుడు రామచంద్రుడు అదే వాక్యం చెప్తున్నారు. నాయన ఓ విశ్వామిత్ర మునీంద్రుడు గారు, ప్రపంచంలో అనేక మంది యోధులు ఉన్నారు, నా దృష్టిలో వారు గొప్పవారు కాదు. బయట శత్రువులు జయించినంత మాత్రం చేత వాడికి ఆనందం ఉంటుందా? చూడండి. ఆ తరంతి మాతంగ ఘటాతరంగం రణాంబుధిం ఏ మయితేన శూరా. శూరులు ఎవరంటే శూరాస్తయే వేహ మనస్తరంగం దేహేంద్రియాంబోధిమిమం తరంతి. తన మనస్సును తన ఇంద్రియాల్ని కంట్రోల్లో పెట్టుకున్నటువంటి వాడే యథార్థమైనటువంటి శూరుడు. ఆ చూడు ఎవరండి ఏకాంతంలో కూర్చుని చక్కగా తన మనస్సును జయించిన మహనీయులు ఎవరైనా ఉంటే వారండి అందరికంటే చాలా గొప్పవారు. బయట శత్రువులను జయించడం చాలా తేలికండి, లోపల శత్రువులను జయించడం కార ఎందుకంటే అతి సూక్ష్మమైనటువంటి అనేక జన్మల నుంచి కూడా ఇవన్నీ వస్తుంది. దీని పేరు అసురుడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ రేపు పదహారవ అధ్యాయంలో అసుర స్వభావం ఏమిటి చెప్పండి? దంభో దర్పోభిమానశ్చ క్రోధ పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. అసుర సంపద ఈ దీన్ని జయించాలండి. సరే, దేని చేత? దైవ సంపద. చూడండి, చక్కని పాజిటివ్ క్వాలిటీస్ కొన్ని చెప్తారు, ఇప్పుడు అవకాశం లేదు. ఈ రామచంద్రుడు చెప్పినటువంటి చివరి వాక్యం చెప్పి నేను విరమిస్తున్నానండి. సరే, ఏం చెప్పినారు? ఈ బయట శత్రువులను జయించడం మంచిదే, కానీ లోపల శత్రువులు కూడా ఎవరు జయించుకున్నారో వాడే యోధుడు, వాడే శూరుడు అని రామచంద్రుడు చక్కని వాక్యం చెప్తున్నారండి. సరే, ఎప్పుడు వారిని జయించారో అప్పుడు ఎట్లా ఉంటుంది తెలిసిన లోకం? శాంతి, క్షేమం, సుభిక్షం. చూచారు?
ఎప్పుడు లోపల శత్రువులు చూడండి, అసూయ ద్వేషం ఇవి లేదనుకోండి, ఆహా ఎంత ప్రేమ, ఒకరి మీద ఒకరు పరోపకారం, ఈ పరస్పరమైనటువంటి స్నేహభావం, అన్యోన్యమైనటువంటి భావం ఎంత చక్కగా ఉంటాయి చెప్పండి. ఇప్పుడు ఒకడొకటి అట్లా ఉందా చెప్పండి? ఒక దేశం మీద ఇంకో దేశం కారాలు మిరియాలు నూరుకుంటున్నారండి, సరే బాంబులు తయారు చేసుకుంటున్నారు, వాడిని ఎప్పుడు చంపుతాం, వీడిని ఎప్పుడు చంపుతాం, వీడితో యుద్ధం ఎట్లా చేస్తాం, ఈ విధంగానండి అశాంతి. బయట ఏమో శాంతిగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి కానీ హృదయాల్లోనండి అశాంతి కలుగుతున్నదండి. అందుచేత ఈ అశాంతి పోవటమే నిజంగా ఆనందానికి హేతు అండి. సరే మన ఉపనిషత్తులో ఏం చెప్తున్నారు? తేషాం శాంతి అంటాడు. వారికే శాంతి, తక్కిన వారికి లేదు. ఎవరికి? నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదధాతి కామాన్ తం ఆత్మస్థం ఏను పశ్యంతి ధీరా తేషాం శాంతి శాశ్వతి న ఇతరేషాం. ఎవరు తన హృదయంలో ఉన్నటువంటి ఆత్మ, బయట అందరి యొక్క హృదయాల్లో ఉండేటువంటి ఆత్మ ఒక్కటే అని చెప్పి ఎవరు గ్రహిస్తున్నారో వారికి మాత్రమే శాంతి, తక్కిన వారికి లేదు అన్నాడండి ఉపనిషత్తులు. కనుక ఆత్మజ్ఞానం పొందవలన, ఇది వేరు అది వేరు అని అనుకోకూడదు. అంతా ఒకే, సర్వం కల్వితం బ్రహ్మ నేహ నానాస్తి కించన అనేటువంటి సిద్ధాంతం ఆచరణలో పెట్టాలన్నది. సరే.